ఫిబ్రవరి 13వ తేదీ జరుగు రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తనకు ప్రధాన ఓటు వేసి బార్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నుకోవాలని అభ్యర్థి ఉప్పలపాటి శ్రీనివాసరాజు విజ్ఞప్తి చేశారు. మంగళవారం రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా చిత్తూరు జిల్లా న్యాయవాదుల బార్ అసోసియేషన్ సభ్యులతో సింధు టవర్స్ నందు ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బార్ కౌన్సిల్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రమంతా పర్యటిస్తున్నామని తెలిపారు. లా నేస్తం కొనసాగించడానికి కృషి చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు.
బార్ కౌన్సిల్ ఎన్నికల సందర్భంగా నేను అన్ని జిల్లాలు పర్యటన చేస్తూ ఈ రోజున చిత్తూరు జిల్లా చిత్తూరు బార్ అసోసియేషన్లో న్యాయవాదులందరూ కూడా కలవటం జరిగింది. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నాకు శ్రీనివాసరాజు ఉప్పలపాటి, నేను బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయవలసిందిగా సోదర న్యాయవాదులందరినీ కూడా ఈ రోజు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల్లో తిరుగుతున్నప్పుడు బార్ కౌన్సిల్ సందర్భంగా ఎన్నికల సందర్భంగా అనేక విషయాలు నా దృష్టికి వచ్చినాయి. లా నేస్తం ఇది 10,000 రూపాయలు మనం పెంచాలి, రాష్ట్ర ప్రభుత్వం పెంచి త్వరితగతంగా యువ న్యాయవాదులకి మరి వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి నాకు రావటం, దానికి నేను కృషి చేస్తానని చెప్పి కూడా మరి చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి మరి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా నేను కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది, అది కూడా త్వరితగతంగా తీసుకొచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయటం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా చేయవలసిన పనులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా నేను కృషి చేస్తాను. ఈ బార్ కౌన్సిల్ యొక్క మరి ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తాను. అలాగే మరి అడ్వకేట్స్ దానిలో కూడా మరి హౌస్ సైట్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి బార్ కౌన్సిల్లో మరి అన్ని జిల్లాల్లో కూడా అడ్వకేట్స్ కి హౌస్ సైట్స్ కూడా మరి వచ్చే విధంగా కృషి చేస్తాను. అలాగే మరి పెన్షన్ విధానానికి రిటైర్మెంట్ అయితే మరి డబ్బులు కుటుంబ సభ్యులకి అలాగే వారికి కూడా ఇవ్వటానికి కొంత డిలే జరుగుతుంది, కొంత ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని అమౌంట్ పెంచే విధంగా దాన్ని అలాగే పెన్షన్ సిస్టమ్ లో కూడా 60 సంవత్సరాలకి, 65 సంవత్సరాలకి, 70 సంవత్సరాలకి అలా వచ్చే విధంగా కూడా బార్ కౌన్సిల్లో ఒక రూల్స్ ప్రకారం ఆలోచించి ఆ సోదర న్యాయవాదులందరూ కూడా కమిటీ వేసి దీన్ని బార్ కౌన్సిల్లో ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి నేను హామీ ఇవ్వటం. అలాగే బార్ కౌన్సిల్ మీద గతగా బార్ కౌన్సిల్ మీద కొన్ని అంటే అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. వృత్తిని నమ్ముకున్న న్యాయవాదులకి అన్యాయం జరగకుండా బార్ కౌన్సిల్ వ్యవహరించాలా అనే డిమాండ్ మరి సోదర న్యాయవాదుల్లో కనిపిస్తున్నది. లాబీయింగ్ కానీ ఇన్ఫ్లుయెన్స్లు కానీ జరగకుండా చూడాల్సిన బాధ్యత బార్ కౌన్సిల్ మీద ఉంది. ఆ బార్ కౌన్సిల్ ప్రతిష్ట పెంపొందించే విధంగా ఎవరైతే వృత్తిని నమ్ముకున్న వాళ్ళు న్యాయవాదులకి మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి వాళ్ళ యొక్క వృత్తిలో నైపుణ్యం పెంపొందించే విధంగా బార్ కౌన్సిల్ మరి వ్యవహారం చేయాలా. దీని విషయంలో మన సోదర న్యాయవాదులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బార్ కౌన్సిల్ మెంబర్గా నేను పనిచేస్తాను, కృషి చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా సోదర న్యాయవాదులందరూ కూడా మరి నేను నా వైపు నుంచి చెప్పడం జరిగింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.